హాయ్ అండి, ఇదేంటా అని చూస్తున్నారా? ఇదేనండి కోకోపీట్. దీని గురించి మళ్ళీ సపరేట్ వీడియో అయితే చేస్తానండి తప్పకుండా. నేను చాలా డేస్ నుంచి వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను కదా, మా మిద్దె పైన ఆర్గానిక్గా కూరగాయలు పెంచుకుందాం అనుకుంటున్నాను అనేసి. సో ఆ టైం అయితే వచ్చేసిందండి. మా ఆయనకు వీక్ ఆఫ్ ఉన్నప్పుడు ఆ పని పెట్టుకుంటే బాగుంటుంది, పిల్లలు ఉంటారు కదా చూసుకోవడం కుదరదు అని చెప్పి మా ఆయనకు వీక్ ఆఫ్ వచ్చినప్పుడు ఈ పని అయితే పెట్టుకున్నామండి. సో సండే వచ్చింది, ఆ రోజు తొలి ఏకాదశి, మంచి రోజు అని చెప్పి నేను మా ఆయన కలిసి మా పని చేసుకుంటుంటే చాలామంది రిలేటివ్స్ కూడా వచ్చారండి మా ఇంటికి. సో వాళ్ళని సగర్వంగా మళ్ళీ పంపించేసి మా పనులన్నీ స్టార్ట్ చేసాము. మాకు మట్టి దొరకలేదండి ఎక్కువగా, మా ఓనర్ ఇంటి వాళ్ళ పెరట్లోంచి తీసుకొచ్చాము, కొంతవరకు దొరికింది. ఆ కొంత మట్టిలో కోకోపీట్ యాడ్ చేసి మేము నాలుగు అనేది కుండీలు తయారు చేసుకున్నామండి. ఫస్ట్ అయితే గోంగూర వేస్తున్నారు మా ఆయన, నేను వచ్చేసి టమోటా, పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర వేసానండి. సో ఇది వేసి కూడా త్రీ డేస్ అవుతుంది. వీటి గ్రోతింగ్ ఎలా ఉందనేసి నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే కోకోపీట్ అది నిజంగా ట్వంటీ కేజీస్ అయిందా, మాకు యూజ్ అయిందా లేదా అనేసి ఆ వీడియో కూడా చేస్తాను, తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe.